హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. ఈరోజు నేను వెరైటీగా చికెన్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. కాశ్మీరీ చికెన్ బిర్యానీ అండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, అంటే ముందు ఫ్రై చేసుకోవాలి మనం. కొంత వేసుకోండి. చూడండి, ఒక 7-8 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను, కొంచెం పడుతుంది. ఇందులో మిగిలిన దాంతో మనం రైస్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవాలండి. ఇది వేడెక్కాలి. నూనె వేడెక్కేసరికి మీకు ఇది ఒకటి చెప్తాను నేను. ఇది హాఫ్ అన్ అవర్ కంటే 1 అవర్ అయిందండి నానబెట్టి. చికెన్ పీసెస్ తీసుకున్నాను నేను. ఇది కొంచెం తక్కువ హాఫ్ కేజీ ఉంటుందండి. లెగ్ పీసులు ఉన్నాయి, పెద్ద పెద్ద ముక్కలు కూడా ఉన్నాయి. ఇద్దరికి సరిపోతుందండి చికెన్ బిర్యానీ. అంతనే చేస్తున్నాను, ఎక్కువ చేయట్లేదు. దీంట్లో ఏమేమి వేసానంటే ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ వేసి దీనికి మంచి మ్యారినేట్ చేసి పెట్టాను. 1 అవర్కి ఎక్కువైంది. ఇలా పెట్టుకోవాలి. ఎక్కువ కాదండి, కొంచెమే, హాఫ్ టీ స్పూన్ కూడా లేదు ఉప్పు, ఆ పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూను అల్లం వెల్లుల్లిపాయ వేసి నానబెట్టాను. ఇప్పుడు నేను నూనె వేసుకున్నాను కదా, నూనె వేడెక్కుతుంది. దీంట్లో మనం ఇది షాలో ఫ్రై లాగా చేసుకోవాలి. నూనె వేడెక్కిందండి. ఒక్కొక్క పీస్ వేసుకోండి. వేసుకొని కొంచెం షాలో ఫ్రై లాగా చేసుకుందాము. డీప్ ఫ్రై కూడా చేస్తారు కానీ మళ్ళీ ఆయిల్ బాగా మిగిలిపోతుందండి. అందుకే నేను షాలో ఫ్రై చేస్తున్నాను. ఇలా ఈ నూనె వీటికి ఇలా కొంచెం ఇలా తగిలిస్తే అంటుకోకుండా ఉంటాయి. ఒక 2 నిమిషాల తర్వాత అవే ఊడిపోతాయండి. స్టవ్ మీడియంగానే పెట్టుకోండి, వేయించుకోవాలి అవి. ఒక 2-3 మినిట్స్ తర్వాత మనకి ఇది గిన్నెకి అంటుకుంటాయి కొంచెం ముందైతే. 2-3 మినిట్స్ తర్వాత కలిపితే ఈజీగా కదులుతాయండి. ఇప్పుడు వీటిని మనం ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. కొంచెము రంగు మారుతాయి, అప్పటిదాకా వేయించుకోవాలండి. చూడండి, ఇప్పుడు ముక్కలు కూడా మంచిగా వేగినాయి. అంటే పూర్తిగా వేగలేదండి, ఒక 30-40% వేగినాయి. ఇప్పుడు వీటిని మనం తీసేసుకుందామండి. తీసేసుకొని ఒక గిన్నెలో వేసుకుందాము. ఇప్పుడు ఇదే నూనెలో మనము బిర్యానీకి ప్రిపేర్ చేద్దామండి. దీంట్లోనే వండుతాను నేను.
ఇది చాలా వెరైటీగా ఉంటుందండి. కాశ్మీరీ బిర్యానీ అంటారు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీని మొత్తం ప్రిపరేషన్ అంతా డిఫరెంట్గా ఉంటుందండి. టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఇది కొంచెం ఇదంతా ఉండదు కదా, ఇది తీసేసుకోండి. తీసేసుకొని ఈ చికెన్ పైన వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు సన్నగా తరిగిన ఉల్లిపాయలండి. ఒకటి వేసుకోండి ఉల్లిపాయ. ఇది వేగాలి. ఉల్లిపాయలు సగం వేగినాయండి. ఇప్పుడు ఒక 3 టమాటాలు కొంచెం పెద్ద సైజు ఉన్నాయి, అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇది కూడా ఇందులో స్మాష్ అయిపోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకొని మూత పెడితే మనకి టమాటాలు అన్నీ మెత్తబడిపోతాయి. చూడండి, ఒక పావు టీ స్పూన్ వేస్తున్నాను. వేసి కలిపి మూత పెడదామండి. ఇవన్నీ కూడా మంచి పేస్ట్ లాగా అయిపోతాయి. చూద్దామండి. ఉల్లిపాయలు టమాటాలు మంచిగా ఉడికిపోతున్నాయి. నూనె కూడా బయటకు వస్తుంది. నేను అందుకే అన్నానికి సరిపోని నూనె పోసానండి. మీరు కూడా అలానే పోసుకోండి. ఎక్కువ పోసుకుంటే మనకు నూనె మిగిలిపోతుంది. కొంచెం తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇవి బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక 4 పచ్చిమిరపకాయలు ఇలా చుంచి వేసుకోండి. ఇలా పొడుగు పొడుగున వేసుకోండి. ఒకసారి కలిపేసుకోండి ఇది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా వేసి కలపాలి. చూద్దామండి ఒకసారి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా వేగిందండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేసుకొని కలపాలి. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక 20 వరకు మిరియాలు దంచి వేసిన పొడి అండి ఇది, 1 టీ స్పూన్ చికెన్ మసాలా, ఫుల్గా 1 టీ స్పూను కారం వేస్తున్నాను. ఇంకొంచెం వేస్తా అండి, హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. అంటే 1.5 టీ స్పూన్ వేస్తున్న కారము. మీ కారాలు మీకు తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు వీటిని అన్నింటిని కలిపేసుకోండి. చూడండి ఇది ఎంత బాగుందో గ్రేవీ. ఇప్పుడు దీంట్లోకి మనం వేయించుకున్న చికెన్ వేసేసుకుందామండి.
వేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఒక 2 నిమిషాలు మూత పెడదాము. ఇవన్నీ కలిపేసుకున్నాక ఇదంతా మసాలా కూడా ముక్కలకు పట్టుద్ది. ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టేద్దామండి. చూద్దామండి, ఒకసారి కలిపేయండి. చూసారా, ఆయిల్ మొత్తం బయటకు వస్తుంది. ఇవన్నీ బాగా మంచిగా ఉడికిపోయినాయి అన్నమాట. మసాలా అంతా మంచిగా వేగింది. ఇప్పుడు మనం దీంట్లోకి స్టవ్ సిమ్లో పెట్టుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకునేసి పెరుగు వేసుకుందాము. ఒక 4-5 గంటలు వేసుకోండి. కొంచెం పెరుగు పుల్లగుంటే బాగుంటుందండి, లేదంటే ఒక నిమ్మకాయ పిండుకోండి, హాఫ్ చెక్క. ఇది మాదైతే కొంచెం పుల్లగుందండి, అందుకే నేను నిమ్మకాయ పిండట్లేదు. ఈ పులుపు సరిపోతుంది. స్టవ్ సిమ్లో పెట్టుకొని పెరుగు కలిపేసుకోండి, అప్పుడు పలగదు. లేకపోతే పెద్ద మంట మీద పెరిగేస్తే అది ఇరిగిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, మసాలాలు మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు ఇది ఏం కాదనమాట. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇంకా కొంచెం వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని కలిపేసుకొని ఒక 2 మినిట్స్ మనము మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మీరు కారాలు ఉప్పులు చూసుకోండి. నేను అనుకుంటా ఉప్పు పడుతుందండి, కారం సరిపోయింది కానీ ఉప్పు పడుతుంది. నిజమండి, అన్నీ బాగున్నాయి, చాలా బాగుందండి. సాల్ట్ పడుతుంది, కొంచెం సాల్ట్ వేస్తున్నాను, సరిపోద్ది. ఇది ఒకసారి కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మనం వేయించుకున్న ఉల్లిపాయలండి. నేను ఇలా చేసి పెట్టుకుంటానండి. ఉల్లిపాయలు ఒక్కసారి చాలా వేయించుకోవాలి, డీప్ ఫ్రై చేసుకొని అవసరం ఉన్నప్పుడు మనం ఇలా వాడుకోవచ్చు. బిర్యానీలకైతే చాలా బాగుంటుంది. ఒక్కసారి వీటిని కలిపేసుకొని ఒక 2 మినిట్స్ మనం మూత పెడదాము. తర్వాత చూద్దామండి. చూడండి, నేను ఒక గిన్నెలో నీళ్ళు తీసుకున్నాను. నేను ఆల్రెడీ బియ్యము బాస్మతి రైస్ తీసుకున్నాను, అవి నానబెట్టాను. దానికి నేను అత్యవసరిగా నీళ్ళు తీసుకున్నాను. 3.5 గ్లాసులు బియ్యానికి నేను 4 వేసానండి. 4.5, కొంచెం తక్కువ 4 వేసాను. ఎందుకంటే మనకు కూరలో కూడా గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీతోటి మనకి సరిపోతుంది అనేసి కొంచెం తక్కువ వేసుకోవాలన్నమాట. అత్తేసరి కంటే కూడా ఒక గ్లాస్ తక్కువ వేసుకోవాలి. ఈ కలర్ ఎందుకు ఇలా ఉందంటే నేను కూర గంటే ఇందులో పెడుతున్నాను అనమాట. ఎట్లాగో మనకు చికెన్ సరిపోతుంది కదా, ఇలా పెట్టినప్పుడు ఆ రంగు మారింది. ఇప్పుడు దీంట్లోకి సరిపడ ఉప్పు వేసుకోండి, చూసేసుకోండి ఉప్పు.
చూడండి, కొంచెం షాజీరా, ఒకటి స్టార్ పువ్వు, 4-5 లవంగాలు, దాల్చిన చెక్క అండి, ఇంతింత పొడుగు ఒక 2-3 వేసాను. తర్వాత జాజి పువ్వు కొంచెం అంత వేసాను. ఇవన్నీ దీంట్లో వేసుకోవాలి. వేసుకొని ఇది మరగనివ్వాలి. మరగనిచ్చిన తర్వాత మనము బియ్యము నీళ్ళన్నీ తీసేసి ఇందులో వేసి ఉడికించుకోవాలి. ఓకేనా? దీంట్లో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసి ఉడికించుకోవాలి. చూడండి, నేను కర్రీని పక్క స్టవ్ మీద పెట్టేసి ఉడికిస్తున్నాను, మీకు చూపిద్దామని చూస్తున్నాను. ఈ స్టవ్ మీదనేమో అన్నం పెట్టాను. ఆ పక్కన మనకి వీడియో పోదండి, అంత దూరం కెమెరా పోదు, అందుకనే నేను చూపించాను. అది మామూలుగా మీడియంలో పెట్టేసి దాన్ని ఉడికిస్తున్నాను అనమాట. ఇప్పుడు మనకు బియ్యం వేసుకోవాలి. బియ్యం నీళ్ళు మరుగుతున్నాయి. దీంట్లో ఇప్పుడు మనం వడేసిన బియ్యం వేసుకుందాము. చూడండి, బియ్యం వేస్తున్నాను, నానబెట్టుకున్నాను. ఇది బాస్మతి రైస్. ఇది నేను 3.5 గ్లాసులకి 4 గ్లాసులే తీసుకున్నానండి బియ్యం నీళ్లు. ఎందుకంటే మనకి అందులో గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీతో పాటు కూడా ఉడకాలి. దాదాపు 80% ఉడుకుతుంది దీంట్లో. తర్వాత ఆ గ్రేవీలో మిగతాది ఉడుకుతుంది అనమాట. కొంచెం మీడియంగా పెట్టుకోండి స్టవ్, లేకపోతే స్టీల్ గిన్నె అన్నం మాడిపోతుంది. నేను మూత పెడతాను. చూడండి, అప్పుడప్పుడు నెమ్మదిగా కలపండి, అడుగంటుంది, స్టీల్ గిన్నె కదా, అడుగంటకుండా చూసుకోండి. ఇంకొక 2 నిమిషాలు మూత పెడదామండి. స్టవ్ సిమ్లో పెట్టుకోండి, మీడియంగా పెట్టుకోండి, లేకపోతే. ఆ పక్కన స్టవ్ నేను బంద్ చేసా. చూడండి, రైస్ చూద్దాము, దగ్గర పడుతున్నాయండి. చూడండి, వాటర్ ఎక్కువ లేదు. ఈ స్టేజ్లో మనం పక్క పెట్టేసుకుందాం గిన్నెను. ఇదే స్టవ్ మీద పేనం పెడదామండి, అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన ఈ గ్రేవీది గిన్నె పెట్టుకుందాము. ముందు స్టవ్ పెద్దగా పెట్టుకోండి, ఎందుకంటే పేనం వేడెక్కాలి కదా. చూసారా ఎంత బాగుందో ఈ గ్రేవీ. దీంట్లో నుంచి కొంచెం గ్రేవీ తీసుకోవాలండి. ముందు దీంట్లోది కొంచెం గ్రేవీ తీసుకుందామండి. ఇలా ఇది తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఈ రైస్ ఉందిగా, రైస్ని దీంట్లోకి వేసేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసుకోండి. తర్వాత రైస్ మొత్తము దీంట్లోకి వేసేసుకోండి.
వేసుకొని మంచిగా సెట్ చేసుకోండి. చాలా బాగా వచ్చిందండి రైస్ అయితే. కర్రీ కూడా సూపర్ గ్రేవీ అయింది. ఇప్పుడు పైనుంచి మనం కొంచెమంతా పుదీనా, తర్వాత కొత్తిమీర. ఆల్రెడీ ఆయిల్ బాగుంది దాంట్లో, నేను ఎక్కువ వేయట్లేదండి, ఒకటే స్పూను నెయ్యి వేస్తున్నాను. ఆల్రెడీ కింద నెయ్యి నూనె బాగుంది కదా, అందుకని మళ్ళీ ఆయిల్ ఆయిల్ అవుతుంది అనేసి. ఓకే, ఒక్క స్పూన్ వేసాను. కొన్ని పైనుంచి ఇవి వేయించుకున్న ఉల్లిపాయలు డీప్ ఫ్రై చేసాం కదా, అవి నేను చేసి పెట్టుకున్నా అని చెప్పాను కదండి అది. తర్వాత ఇప్పుడు ఇది గ్రేవీ వేసుకోండి పైనుంచి ఇలా. గ్రేవీ వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే అండి. ఇప్పుడు మనం ఇది మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి దీని మీద ఏమన్నా బరువు పెడదామండి. ఇలా చిన్న రోల్ పెట్టేశాను. స్టవ్ ఏమో మీడియం కంటే ఇంకొకటి తగ్గించానండి. 10 నిమిషాల తర్వాత చూద్దామండి. అప్పటి వరకు మంచి బిర్యానీ రెడీ అవుతుంది. ఓకేనా? చూద్దామండి రైస్ అయిపోయిందా లేదా. మంచి గుమగుమలు అయితే వస్తున్నాయి. నేను స్టవ్ బంద్ చేస్తున్నానండి, అయిపోయి ఉంటుంది. నేను పెట్టి 10 నిమిషాలకు ఎక్కువైంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది. రైస్ కూడా చూడండి ఎంతెంత పొడుగు వచ్చినాయో కనబడుతున్నాయండి. ఇదిగో సూపర్ సూపర్ వచ్చింది. ఇలా చూడండి, కిందికి చూస్తే మనకి డ్రైగా ఉండాలన్నమాట. చూసారా, కింద మనకి తడి తడిగా ఉండకుండా అలా డ్రైగా ఉండాలి. అప్పుడు మనకి రైస్ అయిపోయినట్టు, మంచిగా ఉడికినట్టు. కింద కూడా పీస్ బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు నేను ఇప్పుడే తీయొద్దండి, ఒక్క 10 మినిట్స్ తర్వాత మనం ప్లేటింగ్ చేసుకుందాము. అంతవరకు దాకా దీన్ని మూసేసి పెడితే ఇంకా బాగా టేస్టీగా వస్తుంది. ఓకేనా? ఒక్క 10 నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, 10 మినిట్స్ తర్వాత చూద్దాం అన్నాను కదా, ఎంత టెంప్టింగ్గా ఉందో చూడండి, కలర్ఫుల్గా చాలా బాగా వచ్చిందండి. నాకు ఇలా ఉంటే స్పైసీగా ఉంది ఇది, ఇలా ఉంటే తినడానికి చాలా బాగుంటుంది. ఇంకా చూడండి ముక్క చూడండి ఎలా ఉందో, ఎంత బాగా ఉడికిపోయింది.
ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి, మీకు బాగా నచ్చుద్ది. ఓకేనా? మీకు ఈ రెసిపీ నచ్చితే మీకు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తున్నారు కదా, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.